నమస్తే, నేను మీ గౌతమి. ఇప్పుడు రచయిత హరీష్ రచించిన చిన్నారి చందమామ అనే కథను విందాం. చందమామ రావే జాబిల్లి రావే అంటూ పాట పాడితే హాయిగా అన్నం తినేసిన బుజ్జాయిలమే అందరం. కానీ ఓ రాజకుమారి ఏకంగా చందమామనే తెచ్చియ్యాలని మొండి పట్టు పట్టిందట. చిన్న పిల్ల కదా అనుకుంటే స్వయంవరంలోనూ చందమామనే తెమ్మని పరీక్ష పెట్టింది. విక్రమసింహ నిజంగా చందమామను తెచ్చాడు. ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ చిన్నారి చందమామ కథ వినాల్సిందే. అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ళ నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ మోకాల క్రింది భాగానికి చేరుకుంది. అక్కడ నుంచి మోకాళ్ళలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నుముక్క మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలు కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు.
ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా? మగధ దేశం రాజు మాధవవర్మ. ఆయనకు ప్రజలంటే ప్రాణం. ప్రజా సంక్షేమం కోసం ఎన్నో పనులు చేయించాడు. కొలువులోని మంత్రులను, ఇతర సిబ్బందిని ఎంతో గౌరవించేవాడు. రాజైన అహంకారం ఏ కోసనా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే రాజుల్ మత్తులు వారి సేవ నరక ప్రాదయంబు అన్న దూర్జటి కవి సూక్తి మాధవవర్మకు వర్తించనే వర్తించదు. మాధవవర్మకు 10 ఏళ్ల కూతురుంది. ఆమె పేరు శ్రీదేవి. అయితే రాజు మాత్రం ఆ అమ్మాయిని చిన్నారి అని ముద్దుగా పిలుస్తుంటాడు. ఒకరోజు చిన్నారికి ఉన్నట్టుండి అనారోగ్యం చేసింది. వెంటనే రాజు వైద్యుడు వచ్చి పరీక్షలు జరిపాడు. నాడి చూశాడు, జ్వరం ఉందో లేదో చూశాడు. కళ్ళు కింద నల్లటి చారలున్నట్లు గమనించాడు. నాలుకను పరిశీలించి అందులో ఉండాల్సినంత తేమ లేదని గుర్తించాడు. ఇంతకు నా బిడ్డ జబ్బేమిటో చెప్పు అన్నాడు రాజు. మహాప్రభు, చిన్నారికి తీవ్రమైన జబ్బేమీ లేదు. కాకపోతే ఆమెకు మనసులో తీరని కోరిక ఏదో ఉన్నట్టుండి, అడిగి చూడండి అన్నాడు ఆ వైద్యుడు. నీ కోరికేమిటో చెప్పు తల్లి, తీరుస్తాను అన్నాడు. చిన్నారి మెల్లగా ఇలా అంది. నాన్న, నాకు చందమామ కావాలి. చందమామను తీసుకొచ్చి నాకిస్తే నాకు జబ్బు ఉండదు అంది. రాజు కాసేపు ఆలోచించి ఇలా వాగ్దానం చేశాడు. చిన్నారి, నేను ఈ రాత్రే చందమామను తీసుకొచ్చి నీకిచ్చేస్తా, నువ్వింకా హాయిగా ఉండొచ్చు అన్నాడు. చిన్నారి మౌనంగా నవ్వుతూ కళ్ళు మూసుకుంది. చిన్నారి అప్పుడే తండ్రి తనకు చందమామని కానుకగా ఇచ్చినట్లు, ఆమె చందమామ బుగ్గలు గిల్లుతూ అల్లరి చేస్తున్నట్లు, చందమామ ఒడిలో తల పెట్టుకుని పడుకున్నట్లు కలలు కంటోంది. చందమామ తన దోసిళ్లలోనే ఉన్నట్లు ఊహించుకుంటుంది ఆ చిన్నారి. రాజు వెంటనే తన గదికి వెళ్ళాడు. ఉన్న పలంగా ప్రధానమంత్రిని పిలిపించాడు. మహారాజు పిలుపు వినగానే ప్రధానమంత్రి పరుగును తీస్తూ వచ్చాడు. ఇంత త్వరగా రమ్మనడానికి కారణం ఏమిటా అని ప్రధానమంత్రి ఆలోచిస్తూ నిల్చున్నాడు. ప్రధానమంత్రిని ఉద్దేశించి రాజు ఇలా అన్నాడు. ప్రధానమంత్రి గారు, మనం ఇప్పుడు వెంటనే చిన్నారికి చందమామను తెచ్చి ఇవ్వాలి. ఆమె చేతికి చందమామ ఇస్తే తప్ప ఆమె తిరిగి కోలుకోదు. మీరు వెళ్ళి చందమామను తేగలరా? ఆ మాట వినగానే ప్రధానమంత్రి ఆలోచనలో పడిపోయాడు. చాలాసేపు దీర్ఘంగా ఆలోచించాడు. రాజు గుండెల్లో ఒకటే ఆందోళన, ప్రధాని నోటి నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో అని.
సాధ్యమైనా చెబుతాడా, అసాధ్యమని చెబుతాడా? తాను ప్రాణప్రదంగా ప్రేమిస్తున్న చిన్నారిని దక్కించుకోవడం ఎలా అంటూ ఆలోచనలో పడ్డాడు. ప్రధానమంత్రి చివరికి రాజుతో ఇలా అన్నాడు. మహాప్రభు, మన్నించాలి. చందమామ మనకు 35,000 కోసల దూరంలో ఉంది. పైగా మనం దాన్ని తెచ్చినా అది చిన్నారి గదిలో పట్టదు. పైగా చందమామ కరిగించిన రాగితో తయారైంది. చందమామని తీసుకురావటం నా వల్ల కాదు, తమరు మన్నించాలి అన్నాడు. రాజుకు ఆ సమాధానం విన్న వెంటనే ఒళ్ళు మండింది. ఆగ్రహంతో ఇలా బిగ్గరగా అరిచాడు. నీ వల్ల కాకపోతే వెంటనే నా దగ్గర నుంచి వెళ్ళిపో. వెళ్ళి గారడీల ఘనస్వామిని నా దగ్గరకు పంపించు. ప్రధాని ఇదే అదును అనుకుని నేరుగా వెళ్ళిపోయి గారడీల ఘనస్వామిను మహారాజుకు వద్దకు పంపించాడు. రాజు చిన్నారి కోరిక విషయం ఘనస్వామిడికి వివరించాడు. నువ్వెలాగైనా సరే చందమామను పట్టుకురావాలి, లేకపోతే నా బిడ్డ నాకు దక్కదు అంటూ వేడుకున్నాడు. గారడీల గణేశ్వరుడు కాసేపు కళ్ళు మూసుకుని ఆలోచించి ఇలా సమాధానం ఇచ్చాడు. మహారాజా, మీకు తెలియందేముంది కాదు, నా సత్తా ఏపాటిదో. పాలును నీరుగా మార్చాను, పావురాన్ని కోడిగా మార్చాను, వెండి బిళ్ళను బంగారు ముద్దగా మార్చాను. కానీ మీరు చెప్పిన ఈ పని మాత్రం నా వల్ల కాదు ప్రభు. చందమామను తెచ్చి ఇచ్చే శక్తి నాకు లేదు. పైగా చందమామ మనకు 1,00,000 కోసల దూరంలో ఉంది. మహారాజా, అంతేకాదు, అది మన రాజ ప్రస్థానం కంటే 4 రెట్లు పెద్దది. మన్నించండి, మీకోసం అంత పెద్ద చందమామని తెచ్చే ఇవ్వడం నా వల్ల కాదు ప్రభు అనేశాడు. రాజుకు మళ్ళీ ఆగ్రహం తన్నుకొచ్చింది. కానీ తమాయించుకుని, సరే నువ్వెళ్ళు, గణిత శాస్త్రజ్ఞుణ్ణి ఇక్కడికి రమ్మను అన్నాడు. గణిత శాస్త్రజ్ఞుణ్ణి దాదాపు 53 ఏళ్లుంటాయి. బట్టతల ఉంటుంది. ఆయన గణిత శాస్త్రంలో మహాపండితుడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
ఉన్నట్టుండి తనతో మహారాజుకు ఏ పని పడిందా అని ఆలోచించుకుంటూ వచ్చి నిలబడ్డాడు. అతని వచ్చి రాగానే రాజు ఇలా అడిగాడు. గణిత శాస్త్రవేత్తగారు, మీరైనా నా బిడ్డను కాపాడండి. వెంటనే వెళ్ళి ఆ చందమామను పట్టుకురండి. మీకు తోడుగా ఎంతమంది భటులు అవసరమైతే అంతమందిని తీసుకువెళ్ళండి. రాత్రికల్లా చందమామను నా చిన్నారి దగ్గర ఉంచాలి. పాపాయి కన్నీటిని నేను చూడలేను అంటూ ప్రాధేయపడ్డాడు రాజు. ప్రధానమంత్రి ఘనశ్యాముడు లాగానే గణిత శాస్త్రవేత్త కాసేపు ఆలోచించి ఇలా సమాధానం ఇచ్చాడు. మహాప్రభు మన్నించాలి. 2 లక్షల కోసల దూరంలో ఉన్న ఆ చంద్రుడిని నరమానవుడు తీసుకురావడం అసాధ్యం. చిన్నారిని మరో కోరికేదైనా కోరుకోమనండి, అది నాకు చెప్పండి, ప్రయత్నిద్దాం అంటూ సమాధానం ఇవ్వగానే ఈ మాటలు వినగానే రాజుకు దుఃఖం పొంగుకొచ్చింది. కనీసం గణిత శాస్త్రవేత్త అయిన చందమామను తాలేడా అనుకున్నాడు. ఆయన అసాధ్యం అనేసరికి రాజు మనోతాటకంలో దుఃఖం అలల అలలుగా ఉబకసాగింది. దుఃఖిస్తూనే బిడ్డ కోరిక తీర్చలేనని అసమర్థుడినని నిందించుకున్నాడు. గణిత శాస్త్రవేత్తను వెళ్ళిపొమ్మని రాజు విదూషకుని పిలిపించాడు. విదూషకునిపై రాజుకు చాలా అభిమానం, గౌరవం. ఈయనైనా సమస్యను పరిష్కరించకపోతాడా అన్నది రాజు ఆశ. కాసేపట్లో చిత్రమైన వేషం ధరించిన విదూషకుడు వచ్చాడు. రాగానే రాజుకు నమస్కరించి పిలిపించారా ప్రభు అన్నాడు. రాజు వెంటనే అందుకున్నాడు. నా కొలువులో ఇంతమంది ఉన్నారు, ఎందుకు దండగా, ఒక్కరు కూడా నా కూతురి కోరిక తీర్చలేకపోయారు అన్నాడు రాజు. మహారాజా, నేను చిన్నారిని పలకరించొచ్చా అని అడిగాడు. దాందే ఉంది, పద అన్నాడు మహారాజు. ఇద్దరూ కలిసి చిన్నారి ఉన్న గదిలోకి ప్రవేశించారు. విదూషకుని చూడగానే చిన్నారి మొహంలో సంతోషం వెలిసింది. నాకోసం చందమామని పట్టుకొచ్చావా అని ఆ పాప ప్రశ్నించింది. విదూషకుడు చిరునవ్వులు చిందిస్తూ, చందమామ చాలా పెద్దది కదమ్మా, ఇక్కడికి దాన్ని ఎలా తేవాలా అని ఆలోచిస్తున్నా అన్నాడు. భలేవారే మీరు, ఎవరన్నారు చందమామ పెద్దదని అని ప్రశ్నించింది చిన్నారి. నాకు తెలుసమ్మా, చందమామ మన నగరమంతా ఉంటుంది అన్నాడు ఆ విదూషకుడు. మీరు పొరబడుతున్నారు, చందమామ సరిగ్గా నా చేతివేలు గోరంతుంటుంది అన్నది ఆ చిన్నారి తన తెలివికి తానే మురిసిపోతూ. నీ వేలి గోరంతనే చందమామ అని నీకెలా తెలుసు తల్లి అంటూ ప్రశ్నించాడు విదూషకుడు. నాకు కిటికీలో నుంచి చందమామ కనిపిస్తోందా? నా బొటని వేలు గోరిని నా కంటికి ఎదురుగా నిలిపితే నాకు చందమామ రవ్వంత కూడా కనిపించదు. అందుకని ఆ చందమామ నా చేతి బొటని వేలు గోరు కంటే కాస్త చిన్నది అంటున్నా అంటూ ఆ చిన్నారి మాటల్లోని ఆత్మవిశ్వాసం గమనించిన విదూషకుడు ఆశ్చర్యపోయాడు. సరే, చందమామ నీ చేతి వేలుగోరు కంటే పెద్దది కాదన్నావు కదా, ఒప్పుకుంటా. మరి అదెంత దూరంలో ఉందనుకుంటున్నావు చెప్పు అడిగాడు ఆ విదూషకుడు. నా కిటికీ పక్కన ఒక చెట్టుంటుందా? ఆ చెట్టు కంటే కాస్త పైన ఉంటుంది ఆ చందమామ. ఒక్కోసారి అది చెట్టు కొన కొమ్మల కంటే తక్కువ ఎత్తులోనే ఉంటుంది అంది ఆ చిన్నారి. విదూషకుడు నవ్వుతూ ఇలా సమాధానమిచ్చాడు. చిన్నారి, నువ్వు చెప్పిందే నిజమైతే నీకు వెంటనే చందమామను పట్టుకొస్తా. నువ్వు దిగులు పడొద్దు, హాయిగా ఉండు. ఈ రాత్రికే నేను మన కిటికీ పక్కనే చెట్టెక్కి చందమామను తీసుకొస్తా అంటూ విదూషకుడు ఇలా అభయమివ్వగానే చిన్నారి కళ్ళల్లో నవ్వుల కాంతులు మెరిశాయి. విదూషకుడు చిన్నారిని మళ్ళీ ప్రశ్నించాడు. చిన్నారి, చిన్న సందేహం, ఇంతకు ఆ చందమామ దేంతో తయారైందమ్మా అంటూ అడిగాడు. ఓ అదా, బంగారంతో తయారు చేసి ఉంటారు అన్నది ఆ చిన్నారి. సరే, నీకు రాత్రికల్లా చందమామను పట్టుకొస్తాను అంటూ విదూషకుడు వెళ్ళిపోయాడు. విదూషకుడు మహారాజుని సంప్రదించి స్వర్ణకారుణ్ణి పిలిపించాడు. అతడికి విదూషకుడు ఇలా పురమాయించాడు. నువ్వు రాజుగారి చిన్నారికి బంగారంతో చందమామను తయారు చెయ్యి. అది చిన్నారి చేతి బొట్టన వేలు గోరు కంటే పెద్దదిగా ఉండకూడదు. అలాగే ఒక ఒంటిపురి రాగి గొలుసు తయారు చెయ్యి. ఈ రాగి గొలుసు మధ్యలో బంగారు చందమామ వేలాడేలా ఏర్పాటు చెయ్యి అని చెప్పాడు. స్వర్ణకారుడు ఆగ మేఘాల మీద ఇంటికెళ్ళి బంగారంతో చిన్న చందమామ చేశాడు. రాగితో ఒక గొలుసు తయారు చేశాడు. విదూషకుడు చెప్పినట్లుగానే తయారు చేసి హుటాహుటిన మహారాజు దగ్గరికి తీసుకువచ్చాడు. విదూషకుడు వెళ్లి బంగారపు చందమామ ఉన్న రాగి గొలుసును చిన్నారి మెడలో వేశాడు. చిన్నారి చందమామను చూసి తెగ సంబరపడిపోయింది. బంగారపు చందమామను చేతుల్లోకి తీసుకుని దానికేసి ఆనందంతో చూస్తూ గడిపింది. తెల్లవారుగానే చందమామ గొలుసు ధరించి తోటలో గంతులు వేస్తూ కేరింతలు కొడుతూ ఆడుకుంది చిన్నారి. ఆడుకుంటూనే అప్పుడప్పుడు చందమామను చేతివేళ్ల మధ్య ఉంచి దాన్ని ఆప్యాయంగా ముద్దు పుట్టుకునేది. ఇలా పగలంతా సంబరంగానే గడిచింది. కానీ పొద్దెక్కగానే రాజుకు దిగులు పట్టుకుంది. రాత్రిపూట మంచం మీద పడుకుని కిటికీలో నుంచి ఆ అమ్మాయి ఆకాశంలోకి అసలు చందమామను చూస్తే తన గతేం కాను, మీరు నాకిచ్చింది నకిలీ చందమామ పొండంటూ ఏడుపు లంకించుకుంటే ఏం చెయ్యాలి? ఆకాశంలోని అసలు చందమామను ఎలా మాయం చెయ్యాలి? రాజుగారు బుర్రను ఈ ప్రశ్నలు కొరుక్కు తినేశాయి. విదూషకుడిని పిలిపించి తన సందేహాలను తెలియజేశాడు రాజు. చిన్నారిని మరో గదిలోకి మార్చవచ్చునా అంటూ అడిగాడు విదూషకుడు.
వీల్లేదు, అది అమ్మాయి కావాలని కోరుకున్న గది, దాన్ని విడువదు అంటూ రాజు వివరించాడు. పోనీ ఒక పని చేస్తే కిటికీ మూసేద్దాం, అప్పుడు అమ్మాయి ఆకాశంలోకి అస్సలు చందమామను చూసే సమస్య తలెత్తదు అంటూ ఈ పరిష్కారం రాజుకు నచ్చుతుందనుకున్న విదూషకుడు నిరాశే మిగిలింది. కిటికీ మూసిన చిన్నారి ఒప్పుకోదు, అలా చేస్తే ఆమె జబ్బు మళ్లీ ప్రకోపిస్తే మనం చావక తప్పదన్నాడు రాజు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నప్పుడు తూర్పు దశన అల్లంత దూరాన చందమామ పొడిచింది. రాజు గుండెల్లో గుబులు పుట్టింది. విదూషకుణ్ణి వెంట పెట్టుకుని ఇద్దరూ భయం భయంగా చిన్నారి గదికెళ్లారు. అక్కడ దృశ్యం చూసి ఇద్దరూ నివ్వెరపోయారు. చిన్నారి మొహంలో ఆనందం తాండవిస్తున్నది. ఆ పాప కిటికీలో నుంచి చందమామను చూస్తూ తన మెడలోని గొలుసులో పచ్చగా మెరిసిపోతున్న పసిడి చందమామను కుడి చేతి వేలుతో సుదూరంగా నిమురుతున్నది. అసలు చందమామ ఆకాశంలో ఉంది కదా, మరి నాకిచ్చింది నకిలీ చందమామ అంటూ ఆ పాప ఇల్లు పీకి పందిరి వేస్తుందేమో అని రాజు విదూషకుడు గడగడలాడారు. విదూషకుడు మెల్లగా చిన్నారి మంచం దగ్గరికి వెళ్ళి, చిన్నారి ఏమిటమ్మా చూస్తున్నావు అని అడిగాడు. నేనా చందమామని చూస్తున్నా అంటూ ఆ అమ్మాయి చెప్పిన సమాధానం విని రాజుగారి గుండెల్లో రాయిపడింది. కానీ అలాంటి ఉపద్రవమేదీ జరగలేదు. నీకు నేను చందమామను తెచ్చిచ్చా కదా, మళ్ళీ చందమామ ఆకాశంలో ఎలా ఉందబ్బా అన్నాడు విదూషకుడు. చిన్నారి సన్నగా పారిజాతాలు రాలిపడినంత మెల్లగా నవ్వుతూ ఇలా సమాధానం ఇచ్చింది.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
మీరు పెద్దలు, ఇంత చిన్న విషయం మీకు తెలీదా మహాశయ? నా నోట్లో ఒక పన్ను రాలిపోతుందనుకో, మళ్ళీ కొత్త దంతం పుట్టుకొస్తుంది కదా. మొక్క మీద ఒక పువ్వుని కోసేస్తే మరొక 2 రోజుల్లో కొత్త పువ్వు పుట్టదా? ఇది అంతే. మీరు నాకు చందమామను తెచ్చిచ్చారు, అక్కడ మరో కొత్త చందమామ పుట్టింది.
ఇది కేవలం ప్రకృతి నియమమే కదా, అంతేనా నాన్నగారు అంటూ ఆ అమ్మాయి అనగానే రాజు విదూషకుడు ఆనందంతో నిట్టూర్చి విడిచారు. మళ్లీ గొడవ చేస్తుందనుకున్న చిన్నారి కాసేపట్లో హాయిగా నిద్రపోయింది. ఆమె ఛాతీపై చందమామ పచ్చగా మెరుస్తున్నది. రాజుగారు మనసుకు ప్రశాంతతనిచ్చింది. చిన్నారి బాల్యమంతా చందమామతో గడిచిపోయింది. గురువుల వద్ద విద్యాభ్యాసాన్ని అభ్యసిస్తున్నప్పుడు కూడా చందమామని చేత్తో పట్టుకుని కూర్చునేది. కాలం గడిచే కొద్దీ చిన్నారి చందమామలా తయారైంది. చుట్టుపక్కల 7 రాజ్యాల్లోని ఆమె అందానికి సాటి వచ్చేవాళ్లు లేరు. అందంలోనే కాదు, అన్ని రకాల యుద్ధ కళల్లోనూ ఆరితేరింది ఆ చిన్నారి. ఇప్పుడు రాజకుమారి అయినా సరే మహారాజు చిన్నారి అని పిలుస్తున్నాడు. ఆమె గుండెలపై చందమామ మెరుస్తూనే ఉంది. ఆకాశంలో చందమామ అయినా అమావాస్య రోజు మాయమైపోతుందేమో కానీ చిన్నారి చందమామ మాత్రం ఎప్పుడూ వెన్నెల కురిపిస్తున్నట్లనే మెరుస్తుంటుంది. మహారాజుకు ఇప్పుడు ఒక కొత్త దిగులు పట్టుకుంది. చందమామ లాంటి చిన్నారికి వరుణ్ణి తీసుకురావాలి కదా. చిన్నారి అందంలో సాటి రావాలంటే చందమామనే మనిషిగా మారి తీసుకురావాల్సిందే, అంతేనా? చిన్నారికి యుద్ధ విద్యల్లోనూ సరిసాటి అయిన వాడిని వెతకడం ఎలా అని రాజు ఆలోచించసాగాడు. ఒకరోజు ప్రధానమంత్రిని పిలిపించాడు. చిన్నారి పెళ్లి విషయం చెప్పాడు. ఆమెకు అన్ని విధాలా సరితూగే వరుణ్ణి వెతకాలని చెప్పాడు. రాజు కాకపోయినా పర్వాలేదని, రాజ్యానికి చిన్నారిని రక్షించే సత్తా ఉంటే చాలని తన రాజ్యాన్ని అప్పగించి తాను విశ్రాంతి తీసుకుంటానని ప్రకటించాడు. అమ్మో, చిన్నారికి వరుణ్ణి వెతకడం చందమామని తీసుకురావడం కంటే కష్టమైన పనేలా ఉంది అనుకున్నాడు ప్రధానమంత్రి. మహారాజు కోరికను ఎలాగైనా తీర్చాలని భావించాడు. మహారాజుతో ఇలా అన్నాడు. మహారాజా, మీరేమనుకోనంటే నాదొక సలహా. చిన్నారికి మనం స్వయంవరం ప్రకటిద్దాం. హాజరైన వారందరికీ చిన్నారి ఏ పరీక్షలు పెడుతుందో పెట్టనివ్వండి. నెగ్గిన వారికి రాజకుమారి ఎన్నుకున్న వారితోనే వివాహం జరిపిద్దాం అంటూ ప్రధానమంత్రి సలహా మహారాజుకు నచ్చింది. అలాగే చేద్దామని ఏర్పాట్లు చేయమని పురమాయించాడు రాజు. చుట్టుపక్కల రాజ్యాలు అన్నింటికీ సమాచారం చేరవేయాలని చెప్పాడు. తనే స్వయంగా వెళ్ళి తన ఆలోచనని చిన్నారికి చెప్పాడు. చిన్నప్పటి నుంచి తండ్రి తనకు అన్నీ ఇచ్చాడు. ఆమె కూడా తండ్రి మాటకు ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. ఇప్పుడు కూడా మహారాజు మాటను శిరసావహించింది చిన్నారి. మీ ఇష్టం నాన్నగారు అని చెప్పింది. ఎవరిని చూపిస్తే వారినే వివాహం చేసుకుంటానని కూడా చెప్పింది. ఆ మాట విన్న మహారాజు ఇలా అన్నాడు. పిచ్చి తల్లి, నీకు వరుణ్ణి వెతికే అంత సామర్థ్యం నాకు లేదు. నీకు తగిన వాడిని నువ్వే ఎన్నుకోవాలి. త్వరలోనే స్వయంవరం ఏర్పాటు చేస్తాను. నీ అందం గురించి, పరాక్రమం గురించి తెలియని రాజ్యం లేదు. యువరాజులు అందరూ నీకోసం పోటీ పడతారు. రాజులే కానక్కర్లేదు, రాజ్యంలో నిన్ను గెలిచే ఉందనుకున్న వారందరూ వస్తారు. ఏ పరీక్షలు పెడతావో పెట్టు, నీ మనసుకు గెలుచుకుని నీకు నచ్చిన వరుణ్ణి ఎన్నుకో అంటూ రాజు చెప్తాడు. రాజకుమారి తన గది కిటికీ వద్ద నిల్చుని ఆకాశంలో చందమామను చూస్తుంది. తనకు కాబోయే వాడికి ఎలాంటి పరీక్ష పెట్టాలి, వారి మనసు గురించి ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తుంది. తన స్నేహితులు అందర్నీ అడిగింది. ఎవరూ సాయం చేయలేకపోయారు. రాజకుమారి ఆలోచిస్తూనే నిద్రపోయింది పాపం. ఆమెకు కలలో ఒక విచిత్రమైన కల వచ్చింది. కాళ్ల కింద మబ్బులు కదులుతున్నాయి. నక్షత్రాలు చేతికందుతున్నాయి. పూల జల్లు కురిపిస్తోంది. కొండలన్నీ తెల్లగా మెరిసిపోతున్నాయి. దూరంగా ఓ చెట్టు కింద ఓ వ్యక్తి కనిపించాడు. అతను తప్ప ఆ భూప్రపంచంలో ఇంకెవ్వరూ కనిపించలేదు. రాజకుమారి అతన్ని సమీపించింది. ఆమె రాకను ఆమెకు ముందుగా సుగంధాలను మోసుకెళ్లే గాలి అతనుకు తెలియచేసింది. అతను వెనక్కి తిరిగి చూశాడు. అతని గుండెపై రాజకుమారి పెద్ద చందమామ కనిపించింది. అతని ముఖం మాత్రం ఎంత ప్రయత్నించినా కనిపించడం లేదు. చందమామ సూర్యుడిలా వెలిగిపోతున్నాడు. ఆ కాంతిని భరించాలంటే కళ్ళు చిన్నవి చేసి చూడాల్సిందే. కాంతి అంతకంతకు ఎక్కువైపోతుంది. కళ్ళు క్షణక్షణానికి చిన్నగా మారిపోతున్నాయి. ఆ కాంతిని అంత దగ్గరగా చూడటం ఎవ్వరి వల్ల కాదు. ఉన్నట్టుండి రాజకుమారి మెలకువలోకి వచ్చి కళ్ళు తెరిచింది. తన వింతలోకంలో లేదు, తన గదిలో పడుకుని ఉన్నానని అర్థమైంది. ఆమె చేతులు మెడలోని దండను ఉన్న చందమామ పట్టుకుని ఉన్నాయి. ఆమె కలను ఇంకోసారి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించింది. ఎంతవరకు గుర్తు వచ్చిందో ఏమో, ముఖంపై చిన్న నవ్వు పూసి మాయమైంది. బంగారు చందమామను గట్టిగా పట్టుకుని మళ్ళీ నిద్రపోయింది చిన్నారి. మహారాజు ఆజ్ఞతో ప్రధానమంత్రి అన్ని రాజ్యాలకు స్వయంవరం కబురు పంపారు. చూస్తూ ఉండగానే ఆ రోజు రానే వచ్చింది. యువరాజులు అందరూ మగధ రాజ్యం చేరుకున్నారు. కొందరు సామాన్యులు కూడా తమ అదృష్టం పరీక్షించుకోవడానికి వచ్చారు. రాజ్యంలోని ప్రజలంతా చందమామ లాంటి రాజకుమారిని ఎవరు వివాహమాడతారా అని చూసేందుకు ఆసక్తిగా తరలివచ్చారు. స్వయంవరానికి ఊహించిన దానికంటే ఎక్కువ మందే వచ్చారు. ఇంతమందిని ఎలా పరీక్ష పెట్టాలి అని మహారాజు ఆలోచిస్తున్నారు. ఇంతలో రాజకుమారి ప్రధానమంత్రిని పిలిపించింది. మంత్రిగారు, అందరికీ ఒకే పరీక్ష పెడదాం.
వారం రోజులు గడువు ఇద్దాం. నన్ను ఎవరు మెప్పిస్తారో వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది యువరాణి. సరేనమ్మా, ఆ పరీక్ష ఏమిటో చెబితే ప్రకటిస్తాను అన్నాడు ప్రధానమంత్రి. రాజకుమారి ప్రధానమంత్రిని చిరునవ్వుతో చూసింది. మంత్రిగారు, నాకు చందమామ కావాలి. ఎవరు తీసుకొచ్చి ఇస్తారో వాళ్ళే స్వయంవరం విజేతలు అంది. ప్రధానమంత్రి ఆశ్చర్యపోయాడు. మనసులోనే అదెలా సాధ్యం అనుకున్నాడు. తప్పదు కదా అనుకుని పోటీని ప్రకటించాడు. ఆ మాటలు విని మహారాజు కూడా నివ్వెరపోయాడు. చిన్నప్పుడు చందమామ కల ఇంకా తీరలేదా? భగవంతుడా, ఇప్పుడెలా చెయ్యాలి అనుకున్నాడు. ప్రకటన వినగానే స్వయంవరానికి వచ్చిన చాలామంది చందమామని ఎలా తీసుకురావాలి, అదేమైనా భూమిపైన ఉందా అనుకుని ఆ క్షణమే ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇంకొందరు యువరాజులు సైన్యాన్ని సిద్ధం చేసి చందమామ వేటకు వెళ్లాలని ఉన్న పలంగా తిరిగి ప్రయాణమయ్యారు. అందరికీ వారం రోజులు గడువే ఉంది. ఇంకొందరు రాజకుమారిని సొంతం చేసుకోవాలని ఉంది. కానీ చందమామని ఎలా తీసుకురావాలో అర్థం కాక దిక్కులు చూస్తూ నిల్చునే ఉన్నారు. కానీ మగధ రాజ్యానికి చెందిన విక్రమసింహ మాత్రం రాజకుమారి శ్రీదేవిని కళ్ళప్పగించి చూస్తున్నాడు. రాజకుమారి గురించి వినడమే కాని చూడటం అతనికి ఇదే మొదటిసారి. తనెవరో తదేకంగా చూస్తున్నట్లు రాజకుమారికి అనిపించింది. కానీ దూరంగా ఉండటం వల్ల ముఖం కళ్ళు పోల్చుకోలేకపోయింది. మాధవవర్మ శ్రీదేవితో పాటు మగధ రాజ్యమంతా ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. ఇంకొక రోజే మిగిలి ఉంది. కలలో తనకు కనిపించిన రూపాన్ని గుర్తు చేసుకోవడానికి రాజకుమారు చాలా ప్రయత్నించింది. పగటి కలలు కూడా కంది. అయినా ప్రయోజనం లేకపోయింది. పూల వర్షంలో చందమామ వెలిగి కనిపిస్తుంది. రేపు ఎవరు స్వయంవరం గెలుస్తారా అనుకుంటూ నిద్రపోయింది రాజకుమారి. సూర్యుడు ఆకాశంలో పుట్టగానే శ్రీదేవి నిద్రలేచింది. స్నానం చేసి ముస్తాబయింది. మహారాజు కబురుతో రాజమందిరంలో అడుగుపెట్టింది. ఊహించినట్టే స్వయంవరంలో పోటీ పడిన వాళ్ళు ఎవ్వరూ రాలేదు. శ్రీదేవి మౌనంగా వెళ్ళి మహారాజు పక్కన ఆసీనురాలైంది. మహారాజు ఆమెతో, చెప్తే విన్నావు కాదు తల్లి, చందమామను ఎవరు తెస్తారమ్మా అన్నాడు. నిబంధనల ప్రకారం ప్రధానమంత్రి ఎవరైనా చందమామను తీసుకొచ్చారా అని అడిగాడు. ఆయన మనసులోని ఎవ్వరికీ సాధ్యం కాదు అనుకున్నాడు. ఇంతలో ఒకరు, నేను తెచ్చాను ప్రభు అని చెయ్యి పైకి ఎత్తాడు. సభ మొత్తం అతని వైపు తిరిగింది. విక్రమసింహ నేరుగా వచ్చి రాజకుమారి ముందు నిల్చున్నాడు. ఏం తీసుకొచ్చాడా అన్నట్టు ఆమె అతని కళ్ళల్లోకి చూసింది. అతని నవ్వుతూ దుస్తుల లోపల గుండె వద్ద దాచిన కాగితం బయటకు తీశాడు. అందరూ ఆశ్చర్యంగా అతన్నే చూస్తున్నారు. శ్రీదేవి గుండె లయ పెరిగింది. ఆమె కళ్ళు పెద్దవిగా మారాయి. కాగితం తెరవగానే ఆశ్చర్యపోయింది. తరువాత మురిసిపోయింది. అందులో విక్రమసింహ శ్రీదేవి చిత్రం గీసి తీసుకువచ్చాడు. నేను చూసిన చందమామ ఇదేనన్నాడు. తరువాత సభ వైపు తిరిగి ఇలా అన్నాడు.
నేను తెచ్చిన చందమామ కంటే గొప్పదైన చందమామ ఈ భూప్రపంచంలో ఉందని ఎవ్వరైనా నిరూపించగలరా అన్నాడు. తరువాత సభ మొత్తం కరతాళ జయధ్వనులు వినిపించాయి. శ్రీదేవి మాధవవర్మ వైపు చూసి అంగీకారం తెలుపుతున్నట్లు తల ఊపుతూ కళ్ళు మూసి తెరిచింది. ఇలా కథ ముగిసింది. విన్నారుగా ఈ చక్కని కథ. మరో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇక సెలవా మరి. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.